నమస్తే, welcome to Right News. Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు నిస్వార్థ నాయకుడు, నిరంతర ప్రజా సేవకుడు, తాను నమ్మిన సిద్ధాంతం కొరకు ఎంతటి కష్టానైనా ఇష్టంగా భావించే వ్యక్తి, చట్టపరంగా మాజీ ఎమ్మెల్యే, ఇష్టపరంగా ఎందరో హృదయాల్లో కొలువున్నటువంటి వ్యక్తి, అల్లూరు మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు. ప్రజెంట్ నెల్లూరు జిల్లా రాజకీయాలు, ప్రత్యేకించి కావలి నియోజకవర్గ రాజకీయాలు ఎలా ఉన్నాయో వారి మాటలని విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్ బాగున్నారా?
నమస్తే, బాగున్నాం.
సార్ చెప్పండి సార్, ఎన్నికలకు సమయం దగ్గర పడిపోతూ ఉంది. జస్ట్ త్రీ మంత్స్ లో ఎలక్షన్స్ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ సమీకరణలు వేగంగా మారిపోతూ ఉన్నాయి. ప్రత్యేకించి మీ నెల్లూరు నియోజకవర్గంలో, కావలి నియోజకవర్గంలో విశేషమైన ప్రజా ఫాలోయింగ్ ఉన్న మీరు ఎలాంటి స్టెప్ తో ముందుకు వెళ్ళబోతున్నారు?
నేను గత పది మాసాలుగా ఇంచుమించు ప్రజలకి అంతగా అందుబాటులో లేను. ఆరోగ్యరీత్యా కొంచెం ఇబ్బంది పడ్డాను.
సార్.
కానీ దానికి ముందు నేను ఆల్రెడీ జనవరి మాసంలోనే జనాల్లోకి పోయి రాబో ఎన్నికల్లో నేను పోటీ చేస్తాను, ఆఖరాసారి మీ అందరి యొక్క సహకారం కావాలి అని కోరడం జరిగింది. దానికి సానుకూలంగా ప్రజానికం కూడా స్పందించున్నారు. మరలా ఈ గ్యాప్ వల్ల కలవలేకపోయినాను. సంక్రాంతి అయిన తర్వాత మాకు త్వరలోనే పోలేరమ్మ ఉత్సవం ఉంది కాబట్టి ఆ పోలేరమ్మ ఉత్సవం అది అయిన తర్వాత, సంక్రాంతి అయిన తర్వాత మళ్ళా అందరినీ కలుపుకొని మళ్ళా జనాల్లోకి పోయే కార్యక్రమం కొనసాగిస్తాను.
సో మొత్తానికి ఆఫ్టర్ గ్యాప్ తర్వాత ఒక దైవికమైనటువంటి కార్యక్రమం ద్వారా మళ్ళీ రాజకీయాలకు వెళ్ళాలని ఆలోచన, ప్రజాక్షేత్రంలోకి.
అంటే ఇది ఒక సంవత్సరం కాదు, ప్రతి సంవత్సరం జరిగే ఈ ఉత్సవం పోలేరమ్మ ఉత్సవం.
సార్.
ఆ అమ్మని ఉత్సవం మా ప్రాంతంలో మేము గొప్పగా జరుపుకునే ఉత్సవం అది. అది ఈ సంవత్సరం ఉత్సవం అయిన తర్వాత మేము నలుగురితో మాట్లాడుకుని అవతల చేద్దామని మా వాళ్ళందరూ చెప్పడం జరిగింది. పండగ సంక్రాంతి తర్వాత మళ్ళా విష్ణు శంకారం కొనసాగించి అందరినీ కలుస్తాను. అందరి యొక్క సానుకూలత, వారి అభిప్రాయాన్ని మేరకు రాబో ఎన్నికల్లో బరిలో ఉండేదానికి ఆలోచిస్తున్నాను. ఏమి అంత పెద్ద మార్పు చేర్పులు ఏం పెద్ద జరగడంలా. పార్టీలు వాళ్ళు వాళ్ళు కార్యకర్తలు వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటున్నారే తప్ప ఎన్నికల హడావుడి ప్రజల్లో ఇంకా అంత దూరం కనపడదు
సో ప్రజల్లో ప్రజా మద్దతు లేని నాయకులే ఎన్నికల హడావుడిని సృష్టించుకుంటున్నారు అనుకోవచ్చు. సో ప్రజా బలం ఉన్న మీలాంటి వాళ్ళు మాత్రం స్తబ్దుగా ఉన్నారు.
లేదు. అని కాదు, పార్టీలు వారి వారి పార్టీ శ్రేణుల్ని ఉత్తేజపరచుకోవడంలో వాళ్ళ ప్రయత్నాలు చేస్తున్నారు.
సార్
రెండు పార్టీలు లేకపోతే మూడు పార్టీలు ఉన్నా మూడు పార్టీలు ప్రయత్నం చేస్తున్నాయి. అదిగాక జాతీయ పార్టీలు కూడా ప్రయత్నం చేస్తున్నాయి. ఈరోజు కొత్తగా పార్టీలు కూడా కొంతమంది ఆంధ్రప్రదేశ్లో ప్రవేశించాలని కూడా ప్రయత్నం చేస్తున్నారు.
సార్.
అందువల్ల వీటన్నిటిని సమీకరించి మనం ఏంటంటే జనాల వరకు మన యొక్క ప్రాంతంలో ప్రజానీకంతో సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఆ సంబంధాలను ఉపయోగించుకొని వారి అందరి యొక్క సహకారంతో, వారి యొక్క మద్దతుతో మనం జనాల్లో అలా ఎన్నికల బరిలోకి దిగాలని ఉన్నాం.
సార్.
చూద్దాం పరిస్థితి.
సో ఏది ఏమైనప్పటికీ ఎన్నికల బరిలోకి దిగటం మాత్రం ఖాయం.
ఖాయం.
డిసైడ్
ఈసారి ఒక్కసారి ఆఖరాసారిగా నాకు ఇంచుమించు నలభై సంవత్సరాలు ఈ రాజకీయ ప్రజాక్షేత్రంలో ఉన్నాం కాబట్టి ఈ ఒక్కసారికి చేద్దామనే ఉద్దేశంతో
ఉన్నారు. సార్ మీరు అన్నారు సార్, పోలేరు అమ్మవారి ఉత్సవం ఈ ప్రాంతంలో ఘనంగా మేము నిర్వహిస్తుంటా ఉంటాము.
మేము నిర్వహించేది ఏం లేదు.
సార్
ఈ ఉత్సవం ఆ అమ్మని జరుపుకుంటుంది. ముగ్గురు అమ్మలు, ముగ్గురు అక్కల చెల్లెళ్ళ యొక్క ఉత్సవం ఈ ప్రాంతంలో ఆమె జరుపుకుంటుంది. ఆమె జరుపుకునే దాంట్లో గ్రామస్తులు, దాతలు అందరి సహకారంతో మేమందరం కలిసి చేసుకుంటాం. అది ఆమె ఆమె చెప్తే జరుగుతుంటాయి.
ప్రణాళిక. అదే సార్, మీకు ఆధ్యాత్మిక చింతన కూడా ఎక్కువే.
ఎక్కడ ఏదో భగవంతుడు అవకాశం.
ఓకే సార్. మరీ ముఖ్యంగా ఈ అమ్మవారి జాతర జరుపుకున్న తర్వాత గ్రామాల్లో విశేషమైనటువంటి ప్రజల్లో ఆయురారోగ్యాలు బాగా పెరుగుతాయని విశ్వాసం సార్.
మా అందరికీ అది ప్రగాఢ నమ్మకం. మరీ ముఖ్యంగా అల్లూరులో బీసీ కాలనీ ఆ చుట్టుపక్కల చెట్టు ఉన్న దగ్గర ఎక్కువ మంది చేతి వృత్తులు పని బాటలు చేసుకునేవాళ్ళు.
సార్.
ఆ చెట్టు ఏర్పడిన తర్వాత ఈ కరోనా పీరియడ్లో కూడా ఆ ప్రాంతానికి నేను పోయినప్పుడు ఎట్టుందా అంటే మాకేముందా అమ్మని నన్ను చూసుకుంటుంది అనే పరిస్థితి. పోలేరమ్మ అంటే మా చుట్టుపక్కల మా గ్రామ దేవత. ఆమె పాతకాలం నుంచి చుట్టుపక్కల ఎలాంటి వ్యాధులు రాకుండా, పంటలకు ఇబ్బంది లేకుండా, ప్రజల్ని గొడ్డుగా బాగా ఉండేటట్టు వాళ్ళని కాపాడేదానికి ఆ గ్రామ దేవత. ఆ కార్యక్రమం ఆమె ఖచ్చితంగా మా ప్రాంతంలో చేస్తుందనే అందరికీ మూఢ విశ్వాసం ఉంది. అందువల్ల అలాంటి పరిస్థితి దానికి ఏం డోకాలేదు.
Okay sir. So అమ్మవారి పైన మీరు పెట్టుకున్న నమ్మకాన్ని ఆమె సొమ్మే చేస్తారు. ఓకే సార్. సార్ మీరు ఇందాక ఒక మాట మాట్లాడుతూ సుమారు పది నెలలుగా ఆరోగ్య నిమిత్తం అంటే అనారోగ్య నిమిత్తం
ఖచ్చితంగా ఈ రోజు నా ఆరోగ్యం బాగా వచ్చిందంటే కూడా నేను పూర్తిగా నమ్ముతా, ఆ పోలేరమ్మ, ఆ సాయిబాబా నన్ను తీసుకొచ్చారు మళ్ళా బాగా చేసి. అందువల్ల ఎవరు దానికి ఎవరు కాదా
ఓకే సార్. అప్పుడు మీరు మాట్లాడుతూ ఒక పది మాసాలు నాకును ప్రజలకి మధ్య గ్యాప్ వచ్చిందన్నారు. అయితే ఈ గ్యాప్ మీరు చికిత్స తీసుకుంటూనే రైతాంగం పట్ల ఒక ప్రత్యేకమైన శ్రద్ధ కనపరిచి రైతులకి నీటి సదుపాయాన్ని ఏర్పాటు చేసే విషయంలో మీరు అక్కడి నుంచే పావులు కదిపి వీళ్ళకి న్యాయం చేశారన్నటువంటి మాట ఉంది.
లేదు. అసలు మామూలుగా నేను గ్యాప్ అంటే ఫిజికల్గా లేకపోయినా ఏ రోజు నాకు సంబంధించి నాతో అనుబంధం ఉన్న ప్రతి ఒక్కడితో ప్రతిరోజు ప్రతి పూట ఎప్పుడు కావాలన్నా వాళ్ళకి అందుబాటులో ఉంటాను నేను.
అదే సార్.
అది వాళ్ళకి తెలుసు, మాకు అది ఆ బంధం ఉంది. అందువల్ల ఆ ప్రాబ్లం లేదు. నేను ఏ ఊర్లో ఉన్నా ఎక్కడున్నా వాళ్ళ సమస్యల్లో మేము స్పందిస్తాం. మాతో అనుబంధం ఉన్న వాళ్ళందరూ సో ఏ ఎవరు మాట్లాడినా నేను అధికారులతో కానీ ఎవరితో అయినా మాట్లాడి దాన్ని సర్దుబాటు చేస్తానికి ప్రయత్నం.
అదే సార్, అప్పుడు ప్రత్యేకించి మీరు జిల్లా కలెక్టర్ వారితో కూడా మాట్లాడారని తెలిసింది నిజమా?
కలెక్టర్ గారి కలెక్టర్ గారు ఎవరైనా ప్రజాప్రతినిధులు, అధికారులు ప్రజల సేవ చేసేదానికి, ప్రజల యొక్క శ్రేయస్సు కోసం వాళ్ళు పనిచేసేదానికే ఉన్నారు. ప్రజల సమస్య వాళ్ళ దృష్టికి సరైన రీతిలో తీసుకుపోతే ఖచ్చితంగా స్పందిస్తారు. కలెక్టర్ గారు కొత్తగా వచ్చాము, మనకి అవగాహన లేదనే ఆలోచనలో ఉన్నప్పుడు మనం ఆయన దృష్టికి తీసుకుపోయి చెప్పుకోవాల్సిన బాధ్యత ఉంది. చెప్పుకున్న తర్వాత ఆయన దాని మీద స్పందించి ఈ పొరపాటు జరగకూడదనే ఆలోచన వారు ప్రయత్నం చేస్తారు. అలాంటి ప్రయత్నం చేస్తున్నాం.
అదే సార్.
వారి దృష్టికి తీసుకుపోవాలి, మనం చెప్పాలి, దాని మీద అవగాహన. అధికారులు ఉంటారు, పోతుంటారు, వాళ్ళు మారుతుంటారు, కానీ రైతులు మాత్రం ఇక్కడే ఉంటారు. వాళ్ళ కాలంలో ఎప్పుడు నీళ్లు రావాలా, ఎప్పుడు నాట్లు వేసుకోవాలా, ఎప్పుడు వరి కోసుకోవాలా అనేది వాళ్ళకే తెలుసు. అది ఇరిగేషన్ అధికారులు వచ్చి చెప్పేది కాదు, అది వాళ్ళకి తెలిసినంత బాగా ఇంకెవరికి తెలియదు.
సార్.
అందువల్ల వాళ్ళతో మేము ఉంటాం కాబట్టి వాళ్ళ అభిప్రాయం ప్రకారం మేము పోతాం. ఈ ప్రాంతంలో ఏది ఎప్పుడు జరుగుతుంది అని ఎన్నో సంవత్సరాలుగా తెలుసు. గాలివాన, తుఫాను, సునామీ అన్నీ చూసాం మేము.
సార్.
మా ప్రాంతంలో పనిచేసిన అధికారులు ఇంకొక ప్రాంతంలో పోతే వాళ్ళకి ఈ రిలీఫ్ మెజర్స్ బ్రహ్మాండంగా చేయగలుగుతారు. ఎందుకంటే ఒకసారి తరచూ తుఫాను వచ్చే ప్రాంతం నెల్లూరు జిల్లా అంటే ఆ తుఫాన్ రెగ్యులర్గా తగులుతుంది.
ఓకే సార్. అవును.
రెండు సంవత్సరాలకు ఒకసారి ఒక భారీ తుఫాన్ తగులుతుంది. దానికి రిలీఫ్, దానికి ఎట్ట చేయాలా, ఏం చేయాలా, ముందు ఎక్కడ రీహాబిలిటేషన్ సెంటర్స్ పెట్టాలా, ఎట్ట ఫుడ్ పెట్టాలా, ఎట్ట వాళ్ళకి నీళ్లు అందించాలా, వస్తువులు ఏమేం చేయాలా, అన్నీ ప్రికాషనరీ స్టెప్స్ చేయడం తెలుసు. ఇప్పుడు మేము ఒక ఈ ముప్పై నలభై సంవత్సరాలుగా గ్రామాలు ఇప్పుడు కొంచెం సురక్షిత ప్రాంతానికి తరలించడం జరిగింది.
అదే సార్.
ఆ రోజుల్లో తరలించని రోజుల్లో కూడా మేము వాళ్ళకి ఆ ఉన్న ప్రాంతాల్లోనే ఏర్పాట్లు చేసిన రోజులు ఉన్నాయి.
ఓకే సార్. సార్, అంతంత మాత్రమే సదుపాయాలు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో మీరు మొట్టమొదటిగా మీరు ఎమ్మెల్యేగా అయినప్పుడు రోడ్లు వసతి, తాగునీటి వసతి, కరెంటు పోల్స్ విషయంలో కావచ్చు, ఆ కరెంటు వసతి కల్పించారు అంటున్నారు. ఇప్పుడు అంతా ఎంతో
కరెంటు వసతి నేను కల్పించింది కాదు,
ఈ ప్రాంతంలో సార్, కొన్ని గ్రామాల్లో
యాభై ఐదు యాభై ఆరులో కరెంట్ మాకు. ఇంచుమించు మేము డెల్టా ఏరియా, మేము డెవలప్డ్ ఏరియా.
సార్.
కానీ డెవలప్డ్ ఏరియా అయినా కానీ మా నియోజకవర్గంలో కొన్ని హ్యామ్లెట్స్కి విద్యుత్ శక్తి లేదు.
సార్.
అవన్నీ కొన్ని ఈగలిగాం.
ఓకే సార్.
అవన్నీ ఇప్పుడు సంపూర్ణంగా అన్ని ప్రాంతాలకు కరెంట్ ఉందంటే అవన్నీ కొన్ని ఈగలిగాం. ఆ రోజు ఆ అవకాశం మాకు ప్రభుత్వం ప్రజలు ఇచ్చారు.
ఇచ్చింది. మరీ ముఖ్యంగా రోడ్ల విషయం సార్.
రోడ్ల విషయం చాలా వరకు సమస్యలు తీర్చాం.
ఇదే సార్, చాలా గ్రామాలకి అసలు రాకపోకలు ఇబ్బంది కనుకుంటే అన్నిటి లింక్ లింక్ చేశారు.
కనెక్టివిటీ కనెక్ట్ కనెక్టివిటీ చేయగలిగాం, బ్రిడ్జిలు వేయగలిగాం.
సార్
నా తర్వాత వచ్చిన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి పీరియడ్లో కూడా కొన్ని ఇంపార్టెంట్ బ్రిడ్జెస్ ఆయన కూడా వేశారు.
సార్
మా ప్రాంతంలో గ్రామానికి రాకపోకలు అంటే మేము అసంపూర్తిగా ఆగిపోయి కొన్ని ఆయన కూడా పూర్తి చేయడం జరిగింది. రోడ్ కనెక్టివిటీస్ అన్ని బాగానే వచ్చినాయి, బాగానే ఇప్పుడు
ఓకే సార్. అప్పుడంతా బాగా జరిగింది. మరి ప్రస్తుతం కావలి నియోజకవర్గంలో రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్నాయని ఒక టాక్ వస్తుంది, నిజమా?
అస్తవ్యస్తంగా ఉందంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధులు లేవు, కాంట్రాక్టర్లకి డబ్బులు లేదు అనేది ఒక అభిప్రాయం. ఏదేమైనా కొన్ని రోడ్లు అయితే చాలా దారుణంగా ఉన్నాయి.
అదేనండి, ఎస్
అది ఫర్ ఎగ్జాంపుల్ మా ఊరు నుంచి నెల్లూరుకు పోయేదానికి కూడా ఇంతకన్నా పదింతలు బ్యాడ్గా ఉండింది ఆ రోజు నేను వచ్చే రోజు.
అదే సార్.
సింగిల్ ట్రాక్ రోడ్ ఉన్నప్పుడు దాన్ని డబుల్ ట్రాక్ రోడ్ చేసి దాన్ని ఆ స్థాయికి తీసుకొచ్చాం అప్పుడు. ఇప్పుడు మళ్ళా మేము పోవాలంటే ఇంచుమించు సగం దూరం కావిలికి పోయి తిప్ప నుంచి పోతున్నాం, ఆ పరిస్థితి ఏర్పడింది.
నేషనల్ హైవే.
ఇందువలన దాని మెయింటెనెన్స్ కొంచెం అది కూడా చేయడంలా. ఇంకా కావిల్లో సరే కుమ్మలపెంట రోడ్డు ఇటువంటివన్నీ చాలా బ్యాడ్గా ఉన్నాయి పరిస్థితి. ఇందువల్ల
కావలి దగ్గర కూడా ముసునూరు ప్రాంతంలో కూడా గందరగోళంగానే రహదారి పరిస్థితి
కూడా బాగా అన్ని బైపాసుల్లో పోయే పరిస్థితి
ఏర్పడుతుంది. ఇది సరి చేసుకోవాలి.
అది కనీసం మెయింటెనెన్స్
అవునండి, ఎస్ ఎస్
కొన్ని చేయాల్సిన పరిస్థితి ఉంది, చేయడంలో.
Okay sir. Chinnarayanapalem ఏదో గ్రామంలో ఈ విధంగా రోడ్లు సదుపాయం సరిగా లేకపోతే మీరే మీ అనుచరులే గ్రావెల్ తోరి వాటిని రెడీ చేశారని చెప్పి తెలుసు.
చెంచుగానిపాళెం అనే గ్రామంలో మా వాళ్ళు కొంచెం మెటీరియల్ ఇస్తే వాళ్ళు గ్రామస్తులే అందరూ వచ్చి శ్రమదానం చేసుకొని కొంచెం రెడీ చేసుకున్నారు.
అదే సార్.
అట్లా ఎక్కడెక్కడ కొన్ని చెట్లు కొట్టుకోవడం ఇటువంటివన్నీ చేసుకుంటున్నారు, చేసుకోవడం లేదని చేసుకుంటున్నారు, చేస్తుంది.
సార్.
కానీ ప్రభుత్వం యొక్క అభిమతం ఏంటంటే ఆర్థిక లోటు వలన అయితేనే ఏదైతేనే ఈ సంక్షేమ పథకాలు, ఈ పథకాల మీద నిధులు ఎక్కువ ఖర్చు పెడుతున్నందువలన మిగతా వాటికి ఖర్చు పెట్టే పరిస్థితి.
అవును సార్. దరిదాపుగా ప్రతి మాసంలో ఏదో ఒక వర్గానికి ప్రభుత్వం తరపు నుంచి ఖచ్చితంగా ఉచిత పథకాలు వస్తున్నాయి సార్.
అవి నవరత్నాలు అవన్నీ అంతున్నాయి అందరికీ, అవన్నీ అంతున్నాయి.
అందుతున్నాయి సార్.
అవి కూడా కొంచెం స్ట్రీమ్ లైన్ చేసుకోవాలా. మన భారతదేశంలో ఉండే పరిస్థితి ఏంటంటే, మన మొదటి నుంచి మన న్యాయ వ్యవస్థ కానీ మన సిద్ధాంతాలు ఏంటంటే, వంద మంది దోషులు శిక్ష తప్పించుకున్నా ఒక నిర్దోషికి శిక్ష పడకూడదు అనేది మన సిద్ధాంతం. సో ప్రభుత్వ పరంగా జరిగే సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఏం జరిగినా అర్హత ఉన్న వాళ్ళందరికీ లబ్ధి జరిగి, కొంతమంది అర్హత లేని వారు కూడా వాళ్ళల్లో దూరి లబ్ధి పొందినా పర్వాలేదు, కానీ అర్హత ఉన్న వారికి లబ్ధి జరగకుండా వాళ్ళు బయట నిరాశలై వాళ్ళు ఇబ్బందులు పడతా అర్హత లేని వాళ్ళు లబ్ధి పొందడం అనేది చాలా, అది స్ట్రీమ్ లైన్ చేసుకోవాలి.
మనం చేస్తున్నాము, మనం అందరికి ఇస్తున్నాము అంటే అందరికీ మిస్ కాకుండా అందాలనేది అది చాలా గట్టిగా చూసుకోవాలి.
దాన్ని సరి చేసుకోవాలి. ఓకే సార్. అలాగే ఈ రహదారుల విషయంలో ఇంకో సరి చేసుకోవాలి.
అవి నార్మల్గా ఇవన్నీ జనరల్ డెవలప్మెంట్ మెయింటెనెన్స్ సంబంధించినవి, అవి అడిషనల్గా పెంపొందించే వస్తువులు కాదు.
సార్
ఉన్న వస్తువుల్ని సరిగ్గా స్ట్రీమ్ లైన్ చేసుకోవాల్సిన పరిస్థితి. జాతీయ రహదారి ఎక్కితేనే మనం సుఖంగా పోయే పరిస్థితి అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఆ కమెంట్ వస్తుంది, అది రాకూడదు.
సార్, మీరు మొదట్లో మాట్లాడుతూ దాదాపు పది మాసాలు ప్రజలకి నాకు కొంచెం గ్యాప్ వచ్చింది, నన్ను అనుసరించేటువంటి వాళ్ళు నాకు వాళ్ళ మధ్య ఎప్పుడూ సంప్రదింపులు జరుగుతూనే ఉన్నాయన్నారు. ఈ క్రమంలో హైదరాబాద్లో మీరున్నప్పుడు చికిత్స తీసుకుని విశ్రాంతి తీసుకున్న సమయంలో కొంతమంది అటు టీడీపీ నుంచి కావచ్చు, ఇటు వైసీపీ నుంచి కావచ్చు, కొంతమంది పార్టీ పెద్దలు మిమ్మల్ని కలిశారన్నటువంటి ఒక టాక్ ఉంది. దీనిపైన ఏమంటారు
అదే పార్టీ పెద్దలు పార్టీ పెద్దలుగా ఎవరు వచ్చి నన్ను కలిసేదేం లేదు.
సార్?
మిత్రులు అన్ని రంగాల్లో అన్ని పార్టీల్లో ఉంటారు. నా యొక్క ఆరోగ్య పరిస్థితి పరామర్శించేదానికి అన్ని పార్టీల వాళ్ళు వస్తారు, అన్ని అనేది వస్తారు. అంతేకాని ఇది పార్టీ గురించి చర్చించేదానికి మరి ఇప్పుడు ఉండే ఈ ప్రాంతీయ పార్టీలు, ఈ ప్రాంతీయ పార్టీలు వాళ్ళ అధ్యక్షులు వాళ్ళు ఉండేటప్పుడు కింద స్థాయి వాళ్ళు వచ్చి మనల్ని పార్టీల గురించి డిస్కషన్ ఏముండదు.
అవును సార్.
ఫైనల్గా డిసిషన్ మేకింగ్ వచ్చి అధ్యక్షుల స్థాయిలో, అందువల్ల మనం ఆడ జరిగేది
అదే సార్. ఓకే సార్. సో మొత్తానికి పరామర్శకైతే వచ్చారు, అన్ని పార్టీల వాళ్ళు వచ్చారు.
పరామర్శ అందరూ వస్తారు, అందరూ ఏ పార్టీ అయినా వస్తారు, దాని ఏముంది.
నియోజకవర్గ వ్యాప్తంగా ప్రజా ఫాలోయింగ్ విశేషంగా ఉన్నటువంటి మీరు, కొంతమంది మీ అనుచరులు మా పార్టీ నుంచి పోటీ చేయమని వైసీపీ వాళ్ళు, మా పార్టీ నుంచి పోటీ చేయమని చెప్పి టీడీపీ వాళ్ళు అంటున్నారు అని చెప్పి అంటున్నారు, నిజమా
మా వాళ్ళతో ఏమన్నా మాట్లాడారేమో కానీ నాతో
సార్? మేము సర్వేలోకి వెళ్తా కొరిదే టాక్ బయట
మీరు సర్వే అంటే జనాల అభిప్రాయాలు రకరకాలుగా ఉంటాయి. ఒక్కొక్కరి అభిప్రాయం ఒక్కొక్క పార్టీపై మొగ్గు చూపొచ్చు, కానీ ఫైనల్గా వ్యక్తిగతంగా నాతో అభిమానంగా ఉండొచ్చు.
సార్.
మేము ఏ నిర్ణయం తీసుకున్నా ఎప్పుడు మా వాళ్ళందరినీ పిలుచుకొని వాళ్ళందరి అభిప్రాయం తీసుకొని వాళ్ళకి భిన్న అభిప్రాయాలున్నా ఆ భిన్న స్వరాన్ని అంతా ఒక స్వరం చేసుకొని ఫైనల్గా ఇటు పోదామని వాళ్ళందరి చేత అనిపించుకొని ఎప్పుడు పోయినాం.
సార్, ఎందుకే మీ నిర్ణయం ఏంటి సార్?
మేము ఇంకా ఇంకేం ఇంకా జనాల్లోకి పోలే, పిలుచుకొని మాట్లాడుకొని జనాల్లోకి పోయిన తర్వాత జనాలు అభిప్రాయాలు ఇంకా వెళ్ళబుస్తారు కాబట్టి ఆడ పరిస్థితులు చూసుకొని
సార్ సార్ కావలి నియోజకవర్గ విజయాన్ని శాసించే క్రమంలో మీ అనుచర వర్గం బలంగా ఉంది సార్. ఇది కాదనలేని సత్యం. ఒకవేళ మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, మరి ఇలాంటి పరిస్థితుల్లో మీరు వేసే అడుగు పైన ప్రతిపక్ష పార్టీలు దృష్టి సారించుంటాయి.
గెలు
ఇంతకీ మీ మనసులో ఏముంది తెలుసుకోవటం కోసంగా.
గెల.